కలిగిరి మండలం కాకుటూరు పంచాయతీలో ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి కూడా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టంగా ప్రతిష్టాత్మకంగా ఏదైతే పెన్షన్స్ని మూడు వేల నుంచి నాలుగు వేలకు మార్చి ఏదైతే ఏప్రిల్ మంత్ నుంచి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా అన్నీ కూడా కలుపుకొని ఈరోజు ఏడు వేల రూపాయల పెన్షను అవ్వలకి తాతలకి అందరికి కూడా ఇస్తున్నందుకు ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి అందరికీ కూడా ఇక్కడ కాకుటూరు ప్రజానీకం తరఫున ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఈరోజు సునామీలో కొట్టకపోయి ఆయన ఏమైతే తప్పుడు హామీలు, అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశాడో ఆ మోసాలన్నిటికీ కూడా ఈరోజు ఒక చెప్పు దెబ్బలాగా ఈరోజు ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని. ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేల రూపాయలు చేయడం కోసం ఐదు సంవత్సరాలు సమయం తీసుకొని ప్రజలందరినీ కూడా మోసం చేసినటువంటి దగాకోరు జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, భారతదేశంలోనే మొట్టమొదటి సీఎం ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇళ్లకెళ్ళి పెన్షన్ ఇస్తున్నాడంటే అది నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ప్రజల మీద ఉన్నటువంటి సిద్ధశుద్ధి. ఇది సంక్షేమం అంటే. అయితే ఇప్పటికే తెలియజేస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఛార్జ్ తీసుకున్నారో ముఖ్యమంత్రిగా, ఆ రోజు ఐదు హామీల మీద సంతకాలు పెట్టడం జరిగింది. అది డిఎస్సి, అది ఇప్పటికే ఆల్రెడీ నోటిఫికేషన్ వదలడం జరిగింది. రెండోది వచ్చేసి land titling land titling act, అంటే మన ఆస్తుల్ని జగన్మోహన్ రెడ్డి ఈ వైకాపా దొంగలు లాక్కోవడానికి ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి చేపట్టారో దాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఈరోజు మేనిఫెస్టోలో మూడో హామీ అయినటువంటి పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పెన్షన్దారుకి దాదాపు అరవై లక్షల మంది పై పైగా పెన్షన్దారులకి మార్నింగ్ ఆరు గంటల నుంచి ఈరోజు పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం, ఈ విధంగా ఏవైతే ఇచ్చిన హామీల్ని మాట తప్పకుండా జగ మన చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించుకోవాలి, వైకాపా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా ఆ పార్టీలో ఉన్నటువంటి దొంగల్ని మీరు ఇంకా ఉపేక్షించొద్దు, వాళ్ళ చెప్పుడు మాటలు నమ్మొద్దు. కేవలం తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వల్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క సంక్షేమం, మన యొక్క అభివృద్ధి, మన పిల్లల భవిష్యత్తు, మంచి మంచి కంపెనీలు మనకు వస్తాయి, మంచి మంచి ఉద్యోగాలు మన పిల్లలకు వస్తాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇదే సంక్షేమాన్ని రానున్న రోజుల్లో ఇంకా కొనసాగిస్తాం.